Karthika Puranam 26వ అధ్యాయం. దూర్వాస మహర్షి అంబరీషునిపై కోపంతో ఇచ్చిన శాపం వల్ల తనను వెంబడిస్తున్న సుదర్శన చక్రం నుండి తప్పించుకోవడానికి అన్ని లోకాలను తిరిగాడు. ఎక్కడా తనకు రక్షణ లేదు. చివరికి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు వద్ద శరణు కోరుతూ ఇలా అంటాడు. వాసుదేవా, జగన్నాథ, శరణాగతులను కాపాడేవాడివి. నేను బ్రాహ్మణుణ్ణి, కోపంతో పెద్ద తప్పే చేశాను. అంబరీషుణ్ణి అనవసరంగా శపించాను. ఇప్పుడు నీ సుదర్శనం నన్ను తరుముతోంది, నన్ను రక్షించు అంటాడు. దూర్వాసుడి అహంకారం తగ్గినట్లు గమనించిన శ్రీహరి చిరునవ్వుతో ఇలా అంటాడు. దూర్వాస, నీలాంటి తపస్వులు నాకు ప్రియులు. నువ్వు రుద్రుడి అంశవే. నేను ఎవరికీ హాని చేయను, ముఖ్యంగా బ్రాహ్మణులకు. ప్రతి యుగంలో కూడా మంచివారిని కాపాడడానికి, చెడ్డవారిని శిక్షించడానికి నేను అవతారాలు తీసుకుంటాను. అయితే నీవు అంబరీషునికి న్యాయం చేయలేదు. అతను ధర్మపరుడు, భక్తి శ్రేష్ఠుడు. నువ్వు అతిథిగా వచ్చి అతన్ని దూషించావు. నీ రాక ఆలస్యం అవుతుందని తెలిసి వ్రతం భంగం కాకుండా ఉండటానికి జలపానం మాత్రమే చేశాడు. అది తప్పు కాదు. దీనివల్ల నిన్ను అవమానించాలన్న ఉద్దేశం అతనికి లేదు. అతనిని నీవు అన్యాయంగా శపించావు. అంబరీషుడు నన్ను శరణు వేడాడు కనుక అతను అనుభవించాల్సిన నీ శాపాన్ని నేనే 10 అవతారాల రూపంలో అనుభవిస్తాను. మత్స్య అవతారం మను జీవనాన్ని కాపాడుటకు, కూర్మ అవతారం క్షీరసాగర మదనంలో పర్వతాన్ని మోయుటకు, వరాహ అవతారం హిరణ్యాక్షుణ్ణి సంహరించుటకు, నరసింహ అవతారం ప్రహ్లాదుణ్ణి రక్షించుటకు, వామన అవతారం బలిచక్రవర్తిని పాతాళానికి పంపుటకు, పరశురామ అవతారం భూభారం తగ్గించుటకు, రామ అవతారం రావణ సంహారంకు, కృష్ణ అవతారం యదువంశంలో జన్మ, బుద్ధ అవతారం కలియుగంలో, కల్కి అవతారం కలియుగాంతంలో దుష్టులను నాశనం చేయుటకు. ఈ 10 అవతారాలన్నీ నీ శాపానికి ఫలితం. నా భక్తుడైన అంబరీషునికి నీవు ఇచ్చిన శాపాన్ని ఈ విధంగా నేను స్వీకరిస్తాను. ఈ దశావతారాలను స్మరించే వారి పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శ్రీహరి చెప్పారు. ఇదే కార్తీక పురాణంలోని 26వ అధ్యాయం సంపూర్ణ. చూసారా, విష్ణుమూర్తి 10 అవతారాలు ఎత్తడానికి గల కారణం ఇదే అనుకోవాలా, లేదా ఇది అవతారాలు ఎత్తడానికే ఆయన ఆడిన లీలలు అనుకోవాలా? మీకేమనిపిస్తుంది మరి?
కార్తీక పురాణంలోని చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ అధ్యాయం ఇది. అండ్ వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.